హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు, కేసీఆర్ పాత్ర, అవినీతి, కుంభకోణాలు, లోపభూయిష్ట విధానాలు, ఇంజనీరింగ్ల వైఫల్యం, అధికారుల నిర్లక్ష్యం, మంత్రుల ఉదాసీనత ఇవన్నీ బయట పెడుతూ జస్టిస్ ఘోష్ కమిషన్ తుది నివేదిక ఇచ్చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నివేదికలో పూర్తిగా కేసీఆర్ను అనేక పేజీలలో బాధ్యులను చేశారు. కేసీఆర్ను, హరీష్ రావును, అధికారులను kaleshwaram లో అవకతవకలకు బాధ్యత చేస్తూ జస్టిస్ కమిషన్ నివేదిక ఇచ్చేసింది. అయితే ఈ నివేదికపై రేవంత్ సర్కార్ ఒక బిగ్ స్కెచ్ వేసింది. ఎస్, ఎలాంటి ఇబ్బందులు రాకుండా కేసీఆర్ను ఇరకాటం పెట్టేలా revanthreddy చాలా పెద్ద ప్లానే వేసినట్టు కనిపిస్తుంది. kaleshwaram రిపోర్ట్ ప్రభుత్వానికి అందింది. ముఖ్యమంత్రి క్యాబినెట్ సమావేశంలో దీనిపై చర్చించారు. కేసీఆర్ పాత్ర ఉందంటూ kaleshwaram commision చాలా చాలా క్లియర్ కట్గా చెప్పేసింది. అయితే కేసీఆర్పై చర్యలు తీసుకునే విషయాన్ని కూడా ఆ కమిషన్ ప్రస్తావించింది. ఇది ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం అని ఖచ్చితంగా స్పష్టం చేసింది. అయితే ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది? ఇప్పుడు ఇది ఆసక్తికరంగా మారింది. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం revanthreddy ప్రభుత్వం ఈ రిపోర్ట్ను అసెంబ్లీలో చర్చకు పెడతారు. ఇది కూడా ఆల్రెడీ బయటికి లీక్ అయిన విషయమే. చర్చకు పెట్టి అన్ని రాజకీయ పార్టీలకు పూర్తిగా మాట్లాడేందుకు అవకాశం కల్పించి దానిపై తదుపరి తర్వాతి నిర్ణయానికి వస్తారట. అంటే పూర్తి పారదర్శకంగా, ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా కేసీఆర్పై కక్ష సాధిస్తున్నారంటూ వచ్చే ఆరోపణలకు తగిన జవాబు చెప్పే రీతిలో పూర్తి స్థాయిలో చర్చ జరిపిన అనంతరమే తర్వాతి యాక్షన్కు వెళ్తారట. అయితే ఏం చేయబోతున్నారు? ఇది చాలా ఆసక్తికరమైన విషయం. kaleshwaramపై రేవంత్ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఎట్టి పరిస్థితిలో అవినీతి పరుల పని పట్టాలని, తప్పు చేసిన వారిని శిక్షించాలని రేవంత్ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇందులో భాగంగానే ఇది చాలా కీలకమైన పరిణామం. ఇందులో భాగంగానే kaleshwaram commision రిపోర్ట్పై ఒక sit ఏర్పాటు చేస్తారు. ఉన్నత స్థాయి పోలీసు అధికారులతో కలిపి ఈ sit పనిచేస్తుంది. ఈ sit కేసీఆర్ను విచారిస్తుంది, హరీష్ రావును విచారిస్తుంది, ఈటెల రాజేందర్ను విచారిస్తుంది. అంతా సిస్టమ్ ప్రకారం అసెంబ్లీలో శాసనసభ ఆమోదం పొందిన తర్వాతే sit ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా sit తన పూర్తి స్థాయి పనిని పర్యవేక్షిస్తుంది, కొనసాగిస్తుంది. అంటే కేసీఆర్ను విచారిస్తుంది, ఇతర అధికారులను విచారిస్తుంది, రాజకీయ నేతలను విచారిస్తుంది. సిట్కు అధికారం ఉంది పూర్తిగా అరెస్టు చేసేందుకు. ఇప్పుడు ఇదే అనుమానాలకు కారణమవుతుంది. sit ఏర్పాటు చేసిన తర్వాత కేసీఆర్ను అరెస్ట్ చేస్తారా? ఖచ్చితంగా చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. అసలే brs పార్టీ నానా సమస్యలో ఉంది.
ఒకవైపు కూతురు తిరుగుబాటు, మరొక వైపు మాజీ మంత్రులకు సంబంధించిన కేసులు, ఇంకోవైపు kaleshwaram, రకరకాల సమస్యలతో సతమతమవుతుంది. దీనికి తోడు గులాబీ గువ్వలు ఎగిరిపోతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో తీవ్ర ఇబ్బందులున్న కేసీఆర్కు kaleshwaram కమిషన్పై రేవంత్ ఏర్పాటు చేసే sit ఒక పెద్ద బిగ్ షాకే అని చెప్పొచ్చు.